నమస్తే friends, welcome to Y T Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం అందిస్తూనే ఉంటాం. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో అత్యంత పేద ముఖ్యమంత్రి ఎవరు? Answer Mamata Banerjee. Association for Democratic Reform సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో అత్యంత పేద ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ నిలిచింది. ఈ నివేదిక ప్రకారం ఈమె ఆస్తి కేవలం పదహైదు లక్షలు మాత్రమే. ఇక అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈయన ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. తర్వాతి స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి స్థూల జాతీయోత్పత్తి అంచనాలను ఎంత శాతంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది? ఆన్సర్ ఆరు పాయింట్ ఆరు శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి స్థూల జాతీయోత్పత్తి అంచనాలను ఆరు పాయింట్ ఆరు శాతంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ సోమవారం ఆర్థిక స్థిరత్వ నివేదిక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ను విడుదల చేసింది. ఈ నివేదికలో బ్యాంకుల స్థూల మొండి బకాయిల నిష్పత్తి రెండు పాయింట్ ఆరు శాతంగా మరియు ఇది పన్నెండేళ్ల కనిష్ట స్థాయికి చేరిందని తెలిపింది. ఇటీవల ఈ క్రింది దేశానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా చోటు దక్కింది? ఆన్సర్ పాకిస్తాన్. రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ దేశానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా చోటు దక్కింది. పాకిస్తాన్తో పాటు డెన్మార్క్, గ్రీస్, పనామా, సోమాలియా దేశాలకు కూడా ఈ తాత్కాలిక సభ్యత్వం జాబితాలో చోటు దక్కింది. ఈ దేశాలు రెండేళ్ల పాటు ఐరాస భద్రతా మండలిలో సభ్యదేశాలుగా కొనసాగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథ భోజన పథకాన్ని ఈ క్రింది కళాశాలలో ప్రారంభించారు. ఆన్సర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల, పాయకాపురం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని విజయవాడ నగరం పాయకాపురంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రారంభించారు. ఇదే జనవరి నాలుగవ తేదీన ఈయన వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కూడా ఈ పథకాన్ని వర్చువల్గా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ క్రింది రిజర్వాయర్కు బుచ్చి అప్పారావు రిజర్వాయర్గా పేరు మార్చారు. ఆన్సర్ తాడిపూడి రిజర్వాయర్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తాడిపూడి రిజర్వాయర్కు గొర్రిపాటి బుచ్చి అప్పారావు రిజర్వాయర్గా పేరు మారుస్తూ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. గొర్రిపాటి బుచ్చి అప్పారావు గారు స్వతంత్ర సమరయోధుల్లో ఒకరు మరియు ఈయన సోషల్ యాక్టివిస్ట్ కూడా. దేశంలో ఒక్క విద్యార్థి లేని పాఠశాలల సంఖ్య అధికంగా గల రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. దేశంలో ఒక్క విద్యార్థి లేని పాఠశాలల సంఖ్య అధికంగా గల రాష్ట్రాలలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలకు సంబంధించి ఏకీకృత జిల్లా పాఠశాలల విద్యా సమాచారం యుడైస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన వివరాలను కేంద్ర విద్యాశాఖ విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం తర్వాతి స్థానాల్లో రాజస్థాన్ మరియు తెలంగాణ ఉన్నాయి. వైమానిక దళానికి చెందిన వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జితేంద్ర మిశ్రా. వైమానిక దళానికి చెందిన వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ అధిపతిగా మార్షల్ జితేంద్ర మిశ్రా గారు నియమితులయ్యారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని భూభాగాలతో పాటు సున్నిత ప్రాంతమైన లడాక్ సెక్టార్ భద్రతా బాధ్యతను ఈ వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ పర్యవేక్షిస్తుంది. భారతదేశంలో తొలి గాజు వంతెనను ఈ క్రింది రాష్ట్రంలో నిర్మించారు. ఆన్సర్ తమిళనాడు. భారతదేశంలో తొలి గాజు వంతెనను తమిళనాడు రాష్ట్రంలో నిర్మించారు. ఈ వంతెనను కన్యాకుమారి తీరంలో ఉన్న వివేకానంద మండపాన్ని మరియు తిరువల్లూరు విగ్రహాన్ని కలుపుతూ డెబ్బై ఏడు మీటర్ల పొడవుతో దీన్ని నిర్మించారు. ఈ గాజు వంతెనను జనవరి ఒకటవ తేదీన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ దీనిని ప్రారంభించారు. ఇటీవల ఈ క్రింది దేశంలో స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ గ్యాలరీని ప్రారంభించారు. ఆన్సర్ పాకిస్తాన్. ఇటీవల పాకిస్తాన్ దేశంలో భారత స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ గ్యాలరీని ప్రారంభించారు. పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం అక్కడి పూంచ్ హౌస్లోని భగత్ సింగ్ గ్యాలరీని ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన జాహిద్ అఖ్తర్ జమన్ ప్రారంభించారు. ఈ గ్యాలరీలో భగత్ సింగ్కు సంబంధించిన ఫోటోలు, లేఖలు, వార్తాపత్రికలు మరియు ఆయన జీవితానికి సంబంధించిన విషయాలను ఇందులో పొందుపరిచారు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఎంతమంది క్రీడాకారులకు క్రీడా అత్యున్నత పురస్కారమైన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డులను ప్రకటించింది? ఆన్సర్ నలుగురు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి నలుగురు క్రీడాకారులకు క్రీడా అత్యున్నత పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులను ప్రకటించింది. వీరిలో చెస్ విభాగానికి చెందిన దొమ్మరాజు గుకేష్, షూటింగ్ విభాగంలో మను భాకర్, హాకీలో హర్మన్ హర్మన్ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ విభాగంలో ప్రవీణ్ కుమార్ ఉన్నారు. ఇంకా అర్జున అవార్డుకు ముప్పై రెండు మందిని మరియు ద్రోణాచార్య అవార్డుకు ఐదు మందిని ఎంపిక చేశారు. అర్జున అవార్డు దక్కించుకున్న వారిలో పదిహేడు మంది పారా అథ్లెట్లు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి వరంగల్కు చెందిన జీవాంజి దీప్తి అథ్లెటిక్స్ విభాగం మరియు విశాఖపట్నంకి చెందిన ఎర్రాజి జ్యోతి హార్డిల్స్ విభాగంలకు అర్జున పురస్కారాలు లభించాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రింది మహిళా జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఆన్సర్ సావిత్రిబాయి పూలే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ప్రతి సంవత్సరం జనవరి మూడున సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక లేదా లోక్సభ ఎన్నికల్లో ఈ క్రింది అభ్యర్థి స్వతంత్ర దేశం తర్వాత ఎన్నడూ లేని అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఆన్సర్ శంకర్ లాల్వానీ. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన శంకర్ లాల్వానీ స్వతంత్ర దేశంలో ఎన్నడూ లేని అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఈయన మధ్యప్రదేశ్లో ఇండోర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి దాదాపు పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. రెండవ స్థానంలో అస్సాం కాంగ్రెస్ అభ్యర్థి రకీబుల్ హుస్సేన్, మూడవ స్థానంలో మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధిక మెజారిటీతో నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి కందుకూరి రఘువీర్ తొమ్మిదవ స్థానంలో నిలిచారు. మన దేశంలో కాఫీ ఎగుమతులు తొలిసారిగా ఈ క్రింది మార్కును దాటాయి. ఆన్సర్ వన్ బిలియన్ డాలర్లు. మన దేశంలో కాఫీ ఎగుమతులు తొలిసారిగా వన్ బిలియన్ డాలర్లు, అదే మన ఇండియన్ కరెన్సీలో పదమూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల మార్కును రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ టు నవంబర్ కాలానికి ఈ మార్కును దాటాయి. ప్రపంచంలో కాఫీ ఉత్పత్తుల్లో అగ్రస్థానంలో ఉన్న బ్రెజిల్, వియత్నాం దేశాల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కరువు మరియు తీవ్రమైన వాతావరణ పరిస్థితులు నెలకొనడంతో కాఫీ ఉత్పత్తి భారీగా తగ్గింది. మన దేశంలో కాఫీ ఉత్పత్తుల్లో టాప్ త్రీలో ఉన్న మూడు రాష్ట్రాలు ఏవంటే కర్ణాటక, కేరళ మరియు తమిళనాడు.
భూగర్భ జలాల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం భూగర్భ జలాల్లో అత్యధికంగా ఫ్లోరైడ్ శాతం ఉన్న రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ రాజస్థాన్. భూగర్భ జలాల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం భూగర్భ జలాల్లో అత్యధికంగా ఫ్లోరైడ్ ఉన్న రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రం రాజస్థాన్. తర్వాతి స్థానాల్లో హర్యానా, కర్ణాటక, ఢిల్లీ మరియు తెలంగాణ ఉన్నాయి. భూగర్భ జలాల్లో నైట్రేట్ అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రం మహారాష్ట్ర. తర్వాతి స్థానాల్లో రాజస్థాన్, తమిళనాడు మరియు తెలంగాణ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఏమైనా టాపిక్స్ మిగిలి ఉంటే అవి మనం నెక్స్ట్ వీక్ వీడియోలో అప్డేట్ చేస్తాము. Thank you for watching.